एमबीबीएस इन अब्राड अपोलो मेडस्किल्स सिक्स इयर्स ऑफ एमबीबीएस प्रोग्राम विल बी कंप्लीटेड इन थर्टी फाइव लैक्स ओनली। चित्रा, निरागुन कलवाली। रा, रे रागु, निकौन चित्रा चिंद्रा। చిత్రా ఏమిటి మా వాళ్ళు నాకు వేరే పెళ్లి నిర్ణయం చేశారు అందుకే ఇల్లుదులొచ్చాను తొందరపడ్డావేమో చిత్ర ఇంకా అక్కడే ఉంటే బలవంతంగా చిత్రా నా చెల్లు పెళ్లి నా వల్లే ఆగిపోయింది ఇంట్లో వాళ్ళకి మొహం చూపించలేక వారం రోజుల నుంచి ఇక్కడే ఉంటున్నాను ఈ పరిస్థితుల్లో నాకు తెలుసు నువ్వు నీ పరిస్థితి గురించి ఆలోచిస్తున్నావు నా గురించి కూడా కొంచెం ఆలోచించు ఒక ఆడపిల్లని గడప దాటి పెట్టుతో సహా బయటకు వచ్చానంటే మా ఇంట్లో ఏం జరిగి ఉంటుందో ఊహించు ఇంకా నా వల్ల కాదు వెంటనే జరిగిపోవాలి చిత్ర మూర్ఖంగా మాట్లాడద్దు అన్నిటికీ పెళ్లి సమాధానం అనుకుంటే అలాగే చేసుకుందాం అదిగో ఆ దేవాలయం అక్కడికి తీసుకెళ్లి ఓ పసుపుతాడు కడతాను ఫ్రెండ్స్ వస్తారు ఆశీర్వదిస్తారు ఏదో తోచిందిస్తారు వెళ్ళిపోతారు ఆ తర్వాత మన జీవితం ఏంటి ఎలా బతుకుదాం అందుకే చిత్ర ఓ రెండు నెలలు ఊపికిపట్టు నాకు ఉద్యోగం వస్తుంది ఎవ్వరూ అర్థం చేసుకోరు ఇంటికెళ్తే మా నాన్న నన్ను అర్థం చేసుకోడు వెళ్తే చుట్టుపక్కల వాళ్ళు అర్థం చేసుకోరు చివరకు నన్ను నమ్మి నాతో జీవితం పంచుకోవాలనుకున్నా నువ్వు నన్ను అర్థం చేసుకోకపోతే నాకు వేరే మార్గం లేదు నువ్వు కాదంటే చావనైనా చస్తాను మా ఇంటికి మాత్రం వెళ్ళను సరే ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు చెప్పు లేవండి రఘు ఇంటికొచ్చి వారం రోజులవుతుందండి అయితే నాన్న ఈరోజు అన్నయ్య పుట్టినరోజు నాన్న ఏం చేయమంటారు నన్ను కేక్ కట్ చేసి ఫంక్షన్ పెట్టమంటారా ఏమే వాడు రోజని ఇదిగో పది రోజుల క్రితమే పది రోజుల క్రితమే బట్టలు కొన్నాను తండ్రినే కాని వాడు చేసిందేంటి ఈ రోజు బజార్కెళ్తే ప్రతి వాడు ఏమండి మీ అమ్మాయి పెళ్లి ఆగిపోయిందట కదా దానికి కారణం మీ అబ్బాయినట్టే కదా అంటుంటే తల ఎక్కడ పెట్టుకోవాలని తెలియకి చస్తున్నాను ఇదిగో నేను లేనప్పుడైనా సరే వాడ్ని గాని ఈ అడుగు పెట్టనిచ్చావో నా పేరు చిత్ర నేను మీ అబ్బాయి ఐదేళ్ల నుంచి ప్రేమించుకున్నా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా మా ఇంట్లో వాళ్ళు బలవంతంగా నా పెళ్లి చేయబోతుంటే ఇంట్లోంచి వచ్చేసాను మీరు కాస్త ఊపిరి పీల్చుకుని మాట్లాడమ్మా లేకపోతే నా ఊపిరి ఆగిపోతుంది ఇది ఎవరో తెలుసా నా కూతురు వీడి చెల్లి పది రోజుల క్రితమే పెళ్లి ఆగిపోయింది దాని కారణం ఎవరో తెలుసా వీడే ఆ దౌర్భాగ్యుడు అవును వీడినెలా ప్రేమించావమ్మా ఓహో ప్రేమించడానికి ఎవడో ఒకడు మగాడు దొరికితే చాలనుకున్నావా ఒంటి నిండ కండ కండ నిండ రంగు ఉంటే సరిపోతుందా ఐదేళ్ల నుంచి ప్రేమిస్తున్నానన్నావే ఈ ఐదేళ్లలో ఏం చేస్తున్నావు ఎలా బ్రతికిస్తావని ఒక్కసారైనా అడిగావా ఇదిగో వీడు వేసుకున్న ప్యాంటు నేను కొన్నది వీడు వేసుకున్న షర్టు బు నేను కొన్నవి ఆఖరికి చెప్పులు కూడా నావే నా కష్టార్థంతో కొన్నవి ఇలాంటి బిచ్చగాడికి నువ్వు మెళ్ళో డోల్లా తయారయ్యావనుకో నీకు తిండి నేనే పెట్టాలి కట్టుకున్న చీర నేనే కొనాలి తొడుకున్న జాకెట్ నేనే తెచ్చివ్వాలి నువ్వు పూసుకునే పౌడరు పెట్టుకునే బొట్టు కాటుక పువ్వు ఆఖరికి నువ్వు పడుకోడానికి మంచం మీద దిండు దుప్పట్టి అన్ని నేను సప్లై చేస్తే కాపురం మాత్రమే వీడి చేస్తాను తేల్ చెప్పారు ఎంతో ప్రేమగా అవమానించారు థ్యాంక్స్ రగు. నాతో రావద్దు మీ నా నన్ను అక్కడ తెరిపించాడు అట్ల సారీ సార్ మీరు మీ ఉద్యోగాన్ని వెతుకోండి నేను నా జీవితాన్ని వెతుకుంటాను చుత్రా చాలా సంతోషం నాన్న నా జీవితంలో మర్చిపోలేని అవమానం చేశాను నన్ను ప్రేమించి నా మీద నమ్మకంతో వచ్చిన అమ్మాయి ముందు నన్ను మాటలతో చిత్రవత చేశా అవునా ఈ ప్యాంట్ నీది ఈ చొక్కా నీది ఇదిగో నేను కట్టుకున్న వాచి వేసుకున్న చెప్పులు అన్ని నీవేనా ఆఖరికి శరీరం ఈ ప్రాణం కూడా నాన్న నేను నీ రక్తం పచ్చుకు పుట్టిన నీ నాకు నువ్వు కాక ఇవన్నీ ఎవరు తండ్రినే అడుగు కొడుకుతో ఐదు సంవత్సరాల వరకు తండ్రిగా ఉండాలి పదిహేను సంవత్సరాల వరకు గైడ్గా ఉండాలి పదిహేను సంవత్సరాల తర్వాత ఫ్రెండ్గా ఉండాలి అంటారు కానీ నువ్వు నువ్వు నాకే దశలోనూ ఏమీ కాలేదు కదా నాన్న పైగా ఇరవై ఐదు సంవత్సరాలు కష్టపడి పోషించిన కొడుకు వ్యక్తిత్వాన్ని ఒక అమ్మాయి ముందు చంపేశాం నా పుట్టినరోజు నాడు నాకు గొప్ప ఇచ్చావు నన్ను జన్మ జన్మలకి మర్చిపోలేని బహుమాన్ నా పుట్టినరోజు నాడే చంపేశావు మిమ్మల్ని మీరు నిలబెట్టుకునే శక్తి ఉంది ఏదైనా సాధించగల సమర్థత ఉంది మీలో ఉన్న శక్తి సామర్థ్యాలు కొండి గోడల మీద కూర్చోడానికో ఆడపిల్లలు ఆలోచన చేయడానికో పరిమితం కాకూడదు మీలో ఉన్న ప్రతిభను మీరు గుర్తించాలి మీ జీవితం మీద మీకు నమ్మకం ఆశ కలగాలి అందుకే అందుకే మిమ్మల్ని ప్రేమించాలని చెప్పాను కాదంటే ఏ అఘాయిత్యం చేసుకుంటారోనని భయంతోనే అబద్ధం చెప్పాను నా వల్ల నా ప్రేమ వల్ల మీరు మారాలని ఆశపడ్డాను ఇదేనా నేను చేసి నేను ఇదే నేను మీకు చేసి ద్రోహం చెప్పండి చెప్పండి సమాధానం చెప్పండి చెప్పండి నలుగురు కుర్రాళ్లతో ఐ లవ్ యూ చెప్తాను నా నాన్న కూతురు అడిగితే అలాగే చెప్ప మాన బుద్ధున్న ఏ తండ్రి అన్నాడు కాని నేనన్నాను ఎందుకో తెలుసా కొడుకు పోతే కన్న అనుభవించే చిత్రవద ఎలా ఉంటుందో నాకు తెలుసు అది కడుపు కోత మీ కన్నా వాళ్ళు అనుభవించకూడదు రే ఒక అమ్మాయిని ప్రేమించడానికి ముందు మిమ్మల్ని కని పెంచి పోషించి చదువు చెప్పించి మీరు ప్రయోజకులు కావాలని ఆశపడే మీ అమ్మ నాన్నలకు మీ ప్రేమను పంచంట్రా ఇప్పుడు లైఫ్ ఎంజాయ్ చేస్తుంటే బాగానే ఉంటుంది కానీ రేపు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు అయ్యాక అప్పుడు తెలుస్తుంద్రా జీవితం విలువేంటోని రే గడియారంలోని ముళ్ళుని వెనక్కి తిప్పగలం గానీ గడిచిపోయిన నిమిషాన్ని వెనక్కి తీసుకురాలేవరా మీ జీవితాలు కోడల మధ్య సమాధి కాకూడదు అశాంతితో ఆత్మహత్యలు చేసుకోకూడదు అయోమయంలో పిచ్చి వాళ్లుగాను అప్రయోజకులుగానో అసమర్థులుగానో మారకూడదు బాగుండాలి ఇప్పటి కుర్రాళ్ళు కంప్యూటర్స్ తో పోటీ పెడుతున్నారా మీలాంటి కుర్రాళ్లే ఇన్స్టిట్టు <laughs>